వీల్లేని పరిస్థితి ఉంది. మంచి ప్రభుత్వం అని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్న సందర్భంగా ప్రజల నుంచి ఏమాత్రం స్పందన రాకపోయేసరికి వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు. కలియుగ దైవము పక్ష ప్రత్యక్ష దేవుడు వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకుంటూ అత్యున్నత స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి లడ్డు గురించి మాట్లాడడం అనేది, కల్తీ గురించి మాట్లాడడం అనేది చాలా తప్పు. ఎన్నోసార్లు అక్కడ వస్తూ ఉంటాయి వస్త్రాలు కానీ మిగతావి కానీ, ఏదైనా కల్తీ ఉంటే రిజెక్ట్ ఎప్పుడూ చేస్తూ ఉంటారు. నేను కూడా తిరుపతిలో చేనేత జౌళి అధికారిగా పనిచేసిన సందర్భం ఉంది. మాకు సంబంధించి కూడా ఈ వస్త్రాలకు సంబంధించిన వాటిలో కూడా నేను ఎన్నిసార్లు నాణ్యత లేకపోతే తిరస్కరించి వస్తూ ఉంటాం. అది రెగ్యులర్గా జరిగే పని. ఏదైనా కూడా వాడలేదు, దాన్ని కల్తీ నా నెయ్యిలో వాడలేదని మన టీటీడీ ఈవో గారు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ రాజకీయంగా దాన్ని దుమారం లేపడం కోసం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అలా చెప్పడం అనేది తప్పు. అంతేకాకుండా కేవలము ఇవన్నీ కూడా ఏదైతే ఫెయిల్యూర్ ఉందో, విఫలమవుతున్నారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా జనాల్ని డైవర్ట్ చేయడానికి సాక్షాత్తు ప్రత్యక్ష దైవము కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకోవడము రాజకీయంగా అది చాలా తప్పని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి కానీ దేశ ప్రజలకి కానీ స్వామివారి ఆగ్రహం కలగకుండా ఉండడానికి పాప ప్రక్షాళన చేయడానికే మేము ఈ పనికి పూనుకున్నాము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగనన్న ఆదేశాలతో. అంతేకాకుండా ఈ పాప ప్రక్షాళన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చిందే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు అలా చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆయనే పాప ప్రక్షాళన అని స్టార్ట్ చేశారు. అందువల్ల మేము కూడా మా పార్టీ తరఫున దేవుణ్ణి కోరుతూ ఉన్నాము, ఎటువంటి పరిస్థితుల్లో దేశం పైన రాష్ట్రం పైన అనుగ్రహం ఉంచండి, ఏ పొరపాట్లు జరిగిన దానికి జరిగినట్లుగా వాళ్ళు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అతి పవిత్రంగా భావిస్తున్న లడ్డు మీద రాజకీయాలు చేస్తున్నారు. దేవుణ్ణి ఎటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు తీసుకురాకూడదు. కూటమి ప్రభుత్వం కులాలను దాటుకొని మతాన్ని ఉపయోగించుకుంటూ ఉంది. మతాన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకొని మాజీ ముఖ్యమంత్రి గారిని జగనన్నని తిరుమల రాకుండా కూడా అడ్డుకున్నారు. ఇదంతా కూడా దేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం అందరం కూడా కలిసి కలిసికట్టుగా అడ్డుకోవాలి. వీటి ఇట్లాంటి నిర్ణయాలను కూడా తప్పు పట్టాలి. సాక్షాత్తు ఏదైనా ఉన్నా కూడా, ఏ తప్పు జరిగినా కూడా ఆ తప్పును వాళ్ళు సరిదిద్దాలి. కానీ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా తప్పు. అంతేకాకుండా అక్కడ జరగలేదని ఖచ్చితంగా తెలియజేసినప్పుడు ఇలాంటివి చెప్పడం అనేది మరి మరింత తప్పుగా నేను భావిస్తున్నాను. అందుకనే నియోజకవర్గంలో కళ్యాణ్ నియోజకవర్గంలో ఉన్న అన్ని స్థాయిల్లో ఉండే నాయకులందరూ కూడా వచ్చి ఈ పాప పాప ప్రక్షాళన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దేవదేవుడి ఆశీస్సులు ఈ రాష్ట్రం మీద, దేశం మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
జై జగన్.